హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చాలా చాలా రోజులు అయిపోయిందండి వీడియోస్ అప్లోడ్ చేసి ఎడిట్ చేసి. ఇవి వీడియోస్ తీసుకొని చాలా రోజులు అవుతుంది, ఇంకా అప్లోడ్ చేయడానికి కుదరలేదనమాట. ఇక్కడ ఏంటంటే మా అమ్మాయికి ఎప్పుడు చేయించలేదు, సరే ఒక అకేషన్ ఉందని చెప్పేసి నేను ఎలాగ చేయించుకుంటున్నానని తనకి ఫేస్ క్లీనప్ అనమాట. ఫేస్ ఇవి వేరే వేరే ఏం చేయించలేదు, కానీ క్లీనప్ చేయిస్తే కొద్దిగా ఉన్న డస్ట్ అంతా పోతుందని చెప్పేసి క్లీనప్ అయితే చేయిస్తున్నాను అనమాట. ఫేషియల్ అవి చేయించకూడదని చెప్పి చేయించట్లేదు. మా ఫ్రెండ్ కూడా ఆవిడ చేసే ఆవిడ కూడా అదే చెప్పారు, చిన్నపిల్లలకి ఏ పడితే అవి చేయించకూడదు అనేసి, ఏదైతే మంచిదో అదే చేయించానమాట. తనకి ఎప్పుడు చేయించలేదు, సరే అని చెప్పేసి తనకి ఫేస్ ప్యాక్ వేయించేసి తర్వాత నేనైతే ఐబ్రోస్ అవి చేయించుకుంటున్నాను. ఎలాగ నేను చేయించుకుంటున్నాను కదా అని చెప్పేసి తనకు కూడా చేయిస్తున్నాను అనమాట. ఐబ్రోస్ అవి చేయించలేదు కానీ క్లీనప్ ఒకటి చేయించేసి హెయిర్ స్పా చేయిస్తున్నాను అనమాట మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి. మీకు చూస్తే ఐడియా ఉంటుంది, చేతికి ఆల్రెడీ సెలైన్ పెట్టించుకొని మరీ వెళ్ళి చేయించుకున్నానండి. ఆల్రెడీ సెలైన్ పెట్టించుకున్నాను ముందు రోజు మార్నింగ్, సాయంత్రం బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేయించుకున్నాను అనమాట. అకేషన్ ఉందని చెప్పేసి ఫేస్ అంతా చాలా డల్గా చాలా ఇదిగా ఉందన్నమాట. సరే ఒకసారి చేయించుకుందాం అని చెప్పేసి అయితే వెళ్ళి చేయించుకున్నాను. అకేషన్ క్యాంప్ అయితే వెళ్తున్నానని చెప్పేసి. ఈ ఐబ్రోస్ నేను ఎవరి దగ్గర చేయించుకోలేనండి, అంత ఎలా తీస్తారు ఏంటనేసి షేప్ అవన్నీ బాగా వస్తుందా రాదా అని టెన్షన్ అనమాట. ఈవిడ అనుకోండి బాగా చేస్తుంది, నాకు తెలుస్తుంది కూడాను షేప్ అని. నేను కొంతమంది పాడు చేసేస్తారని భయం, చేయించుకునేది ఎప్పుడో ఒకసారి చేయిస్తాము, దానికి తోడు బాగా చేయించుకోకపోతే మళ్ళీ ఇబ్బంది అని చెప్పేసి ఆవిడ దగ్గరికి వెళ్ళాను అనమాట. వర్షం ఒక పక్క పడుతుంది. ఇక్కడ ఏంటంటే మా అమ్మాయికి ఆ ఫేస్ చేయించేసి క్లీనప్ చేయించేసి హెయిర్ స్పా కూడా చేయించేస్తున్నాను అనమాట. హెయిర్ అంతా ఊడిపోతుంది బాగాను, తనకి కట్ అయిపోయి హెయిర్ అంతా ఎలా అంటే డ్రై అయిపోతుంది అనమాట. సరే అని చెప్పేసి ఒకసారి చేయిస్తే మంచిది కదా అని అనిపించి చేయిస్తున్నాను. ఇక్కడ అన్నీ అలాగా టైము 2-3 అవర్స్ అయిపోయిందండి అక్కడే. అలాగా మాకు వేరే పనున్నా సరే అన్ని పనులు ఆపేసుకొని ఇక్కడే టైం ఎంత వేస్ట్ అయిపోయింది. కానీ మనం ఇంట్లో స్క్రబ్ అంటారు కదా, స్క్రబ్ అవి చేసుకోవాలంటే ఇంతగా నీట్గా చేసుకోవడం కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ నీట్గా చక్కగా చేస్తూ వచ్చారనమాట. వాళ్ళు ఎక్కువసేపు మసాజ్ చేస్తారు కదా, డస్ట్ అంతా పోతుంది, బాగుంటుంది. చూసారా హెయిర్ స్పా కూడా నీట్గా చేస్తారనమాట. హెయిర్ స్పా చేసి నీట్గా మా అమ్మాయి అయితే ఫుల్ హ్యాపీ. ఫస్ట్ టైం చేయించుకున్నా కూడా హెయిర్ అంతా డ్రై చేసి చక్కగా కర్లీలా చేశారనమాట హెయిర్. అంటే 2-3 అవర్స్ అలా ఉండడానికి ఇక్కడ తనకు అన్నీ అలా చేస్తున్నారు బాగాను. తను హ్యాపీగా ఫీల్ అయింది చేయించుకున్నందుకు. ఎప్పుడు నేనే చేయించుకుంటూ ఉంటాను, తను ఎప్పుడు తీసుకెళ్ళలేదు. అది తీసుకెళ్ళినా సరే ఎప్పుడు చేయించలేదు. హెయిర్ స్పా ఒకసారి చేయించాను అంతే తప్ప క్లీనప్లు అవి ఇవి చేయించలేదు. సరే అని చెప్పేసి ఇక్కడైతే చేయిస్తున్నాను అనమాట. అస్సలు హెల్త్ బాగోట్లేదు. హెల్త్ బాగోకపోవడం వల్ల వీడియోస్ పెట్టడానికి అవ్వట్లేదు, వీడియోస్ కూడా తీయట్లేదు కూడాను. ఇవి క్యాంప్ వెళ్ళే ముందు గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పేసి ఇవన్నీ తీస్తున్నాను అనమాట. అప్లోడ్ చేయొచ్చు కదా అనేసి. ఇవి తీసుకుని 1 వీక్ అయిపోయిందండి, అలా లేట్ అయిపోతుంది అనమాట. సరే వీడియోస్ అన్నీ ఎక్కువ అయిపోయి ఉన్నాయి కదా అని అలా కొన్ని కొన్ని అలా ఎడిట్ చేసి అప్లోడ్ చేసేద్దాం అని చెప్పేసి అలా చేస్తాను. చూసారా, ఆవిడ చాలా అంటే రీజనబుల్ రేటు, చాలా నీట్గా చేస్తారు. ఇంటి దగ్గర షాప్ అయితే పెట్టుకున్నారనమాట ఇంటి లోపల. చాలా బాగా అయితే చేస్తారు. వైజాగ్లో ఉన్న వాళ్ళకి అందుబాటులో ఉంటుందండి. రీజనబుల్ రేటు. బయట చూస్తూ ఉంటాం కదా, ఎక్కువ ఎక్కువ రేట్లు డబ్బులు తీసుకుంటూ ఉంటారు. ఈవిడ అలా కాదు, చాలా రీజనబుల్గా అనిపిస్తుంది. మా అమ్మాయి హ్యాపీనెస్ చూడండి, ఫుల్ హ్యాపీ అనమాట అలా చేయించుకున్నందుకు. కర్లీలా వచ్చింది. అదే 2-3 అవర్స్ మాత్రమే ఉంటుందంట నీట్గాను. సరేని చెప్పేసి తర్వాత నేను కూడా క్లీనప్ అవి చేయించేసుకున్నాను చక్కగాను. వాళ్ళు మసాజ్ చేస్తుంటే చాలా అంటే చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. వాళ్ళు చేయి అలా పాముతూ ఉంటారు కదా, మనం ఇంతగా పాముకోలేం కదా ఫేస్ అంతాను. చాలా మసాజ్ చేస్తుంటే హ్యాపీ అనిపించింది, రిలాక్స్గా అలా పడుకోవాలనిపించింది అనమాట. దానికి తోడు హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంకా అలా రిలాక్స్ అయ్యాను. ఇక్కడ ఏంటంటే హెయిర్ స్పా కూడా చేయించేసుకుంటున్నాను. వాళ్ళు నెమ్మదిగా మేడ ఇవన్నీ బ్లాక్ అయిపోతుంది మేడ అంతాను, చైన్ల వల్ల అవి ఇవి వేస్తూ ఉంటాం కదా, దానివల్ల అప్పుడప్పుడు చేయిస్తూ ఉంటే కొద్దిగా బాగుంటుంది కూడాను. ఇక్కడ చేంజ్ చేశాక హెయిర్ స్పా కూడా చేంజ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇంటికి వెళ్ళే ఎంత ఫాస్ట్గా ఇక్కడ అయిపోతే అంత ఫాస్ట్గా ఇంటికి వెళ్ళడానికి చూస్తున్నాము. ఎందుకంటే ప్యాకింగ్ ఒకటి చేయాలన్నమాట. అందుకని చెప్పేసి అప్పటికే చాలా లేట్ అయిపోతుంది. నా వాయిస్కి ఇప్పటికీ తేడా ఉంటుంది, అస్సలు మాట్లాడడానికి కూడా ఓపిక రావట్లేదు. కానీ వీడియోస్ మాత్రం ఎక్కువ అయిపోయి ఉన్నాయండి. అందుకని చెప్పేసి వీడియో కొన్నైనా అప్లోడ్ చేద్దామని చెప్పేసి అలా చిన్న చిన్నవి ఎడిట్ చేసేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే ఇంటికైతే వచ్చేసాక ప్యాకింగ్ అయితే చేస్తాం. ఒక బ్యాగ్ మా అమ్మాయిదే ఫుల్ అయిపోయింది అనమాట. తన లెహెంగా ఒక్క డ్రెస్సే ఫుల్ అయిపోయింది. అలాగాను సెట్ చేసి అన్నీ అలా పెట్టానమాట. తన జ్యువెలరీ తనకు సంబంధించిన మళ్ళీ ఎత్తుక్కోకుండా ఉండడం కోసం అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే ఎవరి వాళ్ళకి చేస్తారు బ్యాగులు, ఎవరి వాళ్ళ బ్యాగులు పెట్టడం వల్ల కొద్దిగా ఈజీగా అనిపిస్తుంది. ఇంకా సర్దాల్సిన అలా తీస్తూ ఉన్నాను అనమాట. సర్దుతూనే ఉంటే వస్తూనే ఉన్నాయండి. ముందు రోజు మెహందీ మా అమ్మాయికి పెట్టించాను, మా ఫ్రెండ్ వస్తాను ఆ సిస్టరు, తన చేత అయితే పెట్టించాను అనమాట. ఇంకా నేను పెట్టుకోవడానికి అవ్వట్లేదు అనేసి తర్వాత నెక్స్ట్ డే ఇంకా క్యాంప్ వెళ్తామని మధ్యాహ్నం సాయంత్రం వెళ్తానంటే మధ్యాహ్నంగా వెళ్ళి పెట్టించుకున్నాను అనమాట బయట డబ్బులు ఇచ్చేసి. ఇలా అయితే నిండుగాను మ్యారేజ్కి వెళ్తున్నాను అనమాట. అందుకనేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.